Hi, నేను Srikanth. Welcome to Aadhan food and travel. ఎన్ని రుచులు ఆస్వాదించినా పల్లెటూరు పాకల్లో దొరికే రుచులే వేరబ్బా. అందుకే ఈరోజైతే కోనసీమలో ఉన్న ఓ పల్లెటూరుకు వచ్చా. ఆ పల్లెటూరు పేరు గంగలకుర్రు. ఈ గంగలకుర్రులో అదిరిపోయే టిఫిన్ సెంటర్ను ఈరోజైతే నేను మీకు పరిచయం చేయబోతున్నాను. అదే గుత్తుల సత్యనారాయణ గారి టిఫిన్ సెంటర్. ఇక్కడైతే మాత్రం మినపట్టు ఉంటుందండి, అదిరిపోద్ది అంతే. మనకెందుకు ఆలస్యం, ఆ అదిరిపోయే మినపట్టుని టేస్ట్ చేసి వద్దాం రండి. బాబాయ్ నమస్తే. ఏం పేరు బాబాయ్ మీ పేరు?
గుత్తు సత్యనారాయణ.
గుత్తుల సత్యనారాయణ గారు. ఏంటి సత్యనారాయణ గారు, మీ దగ్గర స్పెషాలిటీస్ ఏంటి? మీ టిఫిన్ సెంటర్ పేరు మారుమోగిపోతుంది, ఏంటి కారణం?
మూకుడు రొట్టెలండి,
మూకుడు రొట్లు,
గారెలు, బజ్జీ, పూరి
గారెలు, బజ్జీ, పూరి ఉంటాయి. నాలుగే నాలుగు రకాలు.
ఉంటాయి.
ఏంటి మూకుడు రొట్టె బాగా స్పెషల్ అండి మీ దగ్గర?
ఇడ్లీ. మూకుడు రొట్టె స్పెషల్ అండి.
ఏంటి ఎలా తయారు చేస్తారు మీరు? అంటే గ్యాస్ పొయ్యి మీద కాకుండా తయారు చేస్తున్నట్టున్నారు, డొక్కలేసి తయారు చేస్తుంటారు.
ఇదిగోండి డొక్కలేసి తయారు చేస్తాం.
బాగా ఫేమస్ మూకుడు రొట్టెలు. ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు ఈ మూకుడు రొట్టెల కోసం?
దూర దూరం నుంచి వస్తారండి.
అదే చాలామంది చెప్తుంటారు, నేను గుత్తుల సత్యనారాయణ గారి హోటల్ అంటే ఓ రేంజ్లో ఉంటుందని. ఏంటి అంత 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 కారణం ఏంటి బాబాయ్?
ఎందుకంటే మనకి రొట్టెలకి ఇగో చట్నీలు అవి 3 రకాల చట్నీలు ఉంటాయి.
మూడు రకాల చట్నీలు. ఏమేం చట్నీలు అండి?
డబ్బకాయ చట్నీ, శనగపిండి చట్నీ, కొబ్బరికాయ చట్నీ.
దబ్బకాయ చట్నీ, కొబ్బరికాయ చట్నీ, పూరికి మళ్ళీ సెపరేట్గా కూర.
కూర.
ఏ టైం నుంచి ఏ టైం దాకా ఉంటుంది బాబాయ్ మీ టిఫిన్ సెంటర్?
పొద్దుట 5 గంటల నుంచి 5ంటికి తీస్తాం.
5ంటికి తీసేస్తా బాబాయ్? అబ్బా,
5 గంటల నుంచి 10 అయ్యేదాకా ఉంటుంది.
10, 10 దాకా. 5 నుంచి పొద్దున్న తెల్లారుజామున అంటే పల్లెటూరు అనిపించుకున్నారు.
10 దాకా.
పల్లెటూరు గంగలకుర్రు. ఎంత దూరం బాబాయ్ అంబాజీపేట? ఎంత దూరం ఇక్కడ నుంచి?
3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లు. అంబాజీపేట 3 కిలోమీటర్లు. ఇటు ముక్కామలు కూడా అంతేనేమో, 4, 1 కిలోమీటర్ ఎక్కువ.
ముక్కామల 4 కిలోమీటర్లు.
ముక్కామల నుంచి అంబాజీపేట వెళ్ళే రూట్లో ఉంటుందన్నమాట. డొక్కల పొయ్యి మీద చిన్న చిన్న మూకిట్లో అద్భుతంగా ఆ డొక్కల పొయ్యి మీద సెగ మీద కాల్చి మంచి దోరగా ఆ రొట్టెలు అయితే ఇస్తారు. అదిరిపోద్ది అనమాట. చట్నీలు కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయట. చాలా దూరాల నుంచి వస్తున్నారు. ఏమనిపిస్తుంది బాబాయ్, అంటే ఎంతకాలం స్టార్ట్ చేసి మీరు?
సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరంలోనే బాగా ఫేమస్ అయిపోయారు.
చాలా అంటే ఇందాక ఒక కారు అలా వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి వెనక్కి ఎత్తుక్కుంటూ వచ్చింది. మొత్తం మీ ఫ్యామిలీ వాళ్ళేనండి అందరూ? మీరందరూ కలిపి చేసుకుంటారు.
కలిపి చేసుకుంటాం.
ఓకే అండి, ఓకే. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి గంగలకుర్రు అనే ఊరిలో ఉన్నాను. ఈ ఊరు వచ్చి అంబాజీపేటకి జస్ట్ 3 కిలోమీటర్ల దూరంలో, అలాగే ఇటు ముక్కామలు వచ్చి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముక్కామల నుంచి అంబాజీపేటకి వెళ్ళే రూట్లో ఈ గంగలకుర్రు అనే రూట్ ఉంటుందన్నమాట. రూట్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఇది ఇంకా బాగా తెలియాలంటే ఈ జగ్గన్నతోట ప్రభల తీర్థం జరుగుతుంది, అక్కడికి దగ్గరలో ఉంటుందన్నమాట ఈ టిఫిన్ సెంటరు. ఇది చాలా చిన్న పాకలో ఉండే టిఫిన్ సెంటరే. కాకపోతే మంచి నీట్గా మూకుడు రొట్టెలు అనేవి కాలుస్తారు ఇక్కడ. చాలా బాగా స్పెషల్ అనమాట. రెగ్యులర్గా వీళ్ళ దగ్గర ఉండేవి కేవలం నాలుగే నాలుగు రకాల టిఫిన్లు. ఈ మూకుడు రొట్టెతో పాటు బజ్జీ ఉంటుంది, గారి ఉంటుంది, పూరి ఉంటుంది. పూరికి సపరేట్గా కూర ఉంటుంది. ఈ టిఫిన్ సెంటర్లోకి వచ్చి 3 రకాల చట్నీలు ఇస్తుంటారు. దబ్బకాయ చట్నీ, కోనసీమ స్పెషల్ దబ్బకాయ చట్నీ ఇస్తుంటారు. అట్లాగే కొబ్బరి చట్నీ, ఇది ఎండుమిరపకాయలతో చేసిన కొబ్బరి చట్నీ, అందుకే కొంచెం రెడ్గా ఉంటుంది. అలాగే శనగ చట్నీ అని ఒకటి ఇస్తుంటారు అనమాట. ఈ 3 రకాల చట్నీలతో ఈ 3 రకాల టిఫిన్స్ అయితే సర్వ్ చేస్తుంటారు. ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు కంటిన్యూగా ఈ టిఫిన్ సెంటర్ అయితే ఉంటుందన్నమాట. చాలామంది చాలా చోట్ల నుంచి కూడా ఈ టిఫిన్ సెంటర్కి వస్తుంటారు. ఈ గుత్తుల సత్యనారాయణ గారి టిఫిన్ సెంటర్కి కేవలం టిఫిన్ రేటు కూడా 20 రూపాయలే. ఏ టిఫిన్ తీసుకున్నా 20 రూపాయలు. బడ్జెట్లో టిఫిన్ దొరకడం, మంచి రుచికరంగా ఉండడంతో చాలామంది ఇక్కడ ఫ్యాన్ అయిపోయారు అనమాట ఈ టిఫిన్ సెంటర్కి. సో ఎప్పుడైనా ఎవరైనా ఈ హోటల్ గురించి తెలిసిన వాళ్ళు, ఇక్కడ తిన్న వాళ్ళు మళ్ళీ ఇటువైపుగా వెళ్ళినా, లేకపోతే కొంతమంది అయితే పని కట్టుకుని మరీ వచ్చి ఇక్కడైతే ఈ టిఫిన్స్ని టేస్ట్ చేసి వెళ్తున్నారు. 4 రకాల టిఫిన్స్ ఉన్నా కానీ ఎక్కువగా మాత్రం ఈ మూకుడు రొట్టె మాత్రం చాలా బాగా స్పెషల్. గుత్తుల సత్యనారాయణ గారి టిఫిన్ సెంటర్లో మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళే తయారు చేసుకుంటూ ఉంటారు అనమాట ఈ టిఫిన్ సెంటర్లో. టేస్ట్ చేద్దాం. దోర దోరగా కాలిన మూకుడు రొట్టె మినపట్టు అనమాట. మంచి చిన్న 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 మూకుళ్ళు ఉంటున్నాయి వీళ్ళ దగ్గర. ఆ చిన్న మూకిట్లలో ఈ మినపట్టును అయితే తయారు చేస్తున్నారు. కిందంతా డొక్కల మంట పెడుతున్నారు. పైన అంతా కూడా చిన్న చిన్న క్యూట్గా ఉన్న మూకిట్లో ఈ రొట్టెలు అయితే తయారు చేస్తున్నారు. రొట్టె సైజు కూడా బాగానే ఉంది, పెద్దగానే సైజు, లావు సైజు అన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి దోరగా ఉంది, క్రిస్పీ లుక్ అయితే కనిపిస్తుంది. కొబ్బరి చట్నీ కూడా చాలా టెంప్టింగ్గా ఉంది.
ఆహా, పక్కా పల్లెటూరు ఫ్లేవర్. చట్నీ కూడా ఎండుమిరపకాయల కారంతో అదిరింది. దబ్బకాయ చట్నీ, ఈ దబ్బకాయ చట్నీ మాత్రం మంచి ఫ్లేవర్ ఉంటుందండి, అన్ని చోట్ల దొరకదు. ముఖ్యంగా పల్లెటూరులో బాగా దొరుకుతుంది. పుల్ల పుల్లగా ఉండి భలే ఉంటుంది టేస్ట్. శనగ చట్నీ, అబ్బా ఈ శనగ చట్నీ కూడా చాలా చోట్ల చాలా లూజ్గా ఉంటుంది, బట్ ఇక్కడ టైట్గా కర్రీ మాదిరి ఉంది.
గారె వెయ్యి రెండు గారెలు పట్టుకొచ్చేయి వాళ్ళు.
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. బా మంచి మసాలా ఫ్లేవర్తో భలే ఉంది. ఆహా, మూడింటికి మూడు చాలా బాగున్నాయి. సైజు లోపలంతా కూడా బాగా కాలింది, డొక్కల మంట మీద కాబట్టి. ఈ ప్లేస్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టూ కొబ్బరి తోటలు, కొబ్బరి తోటల మధ్యలో రోడ్డు పక్కనే ఈ టిఫిన్ సెంటర్. చిన్న షెడ్లా ఉంటుంది, దాని మీద కొబ్బరాకులు వేసి ఒక అటు పాక కాదు ఇటు షెడ్డు కాదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. బట్ ఎలాంటి చోట్లే మంచి మంచి టేస్ట్లు దొరుకుతాయి, ఎంతైనా తినచ్చు, ఇట్లాంటి టేస్ట్ దొరకాలి. కానీ ఇంత మంచి టిఫిన్ కేవలం 20 అంటే 20 రూపాయలు. వీళ్ళ దగ్గర మిగతా టిఫిన్స్ కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయి, బట్ ఫేమస్ వచ్చి ఈ మినపట్టు. గూగుల్ మ్యాప్ లింక్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో పెడతాను, అడ్రస్ వచ్చి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంటుంది. సో ఎప్పుడైనా ఎవరైనా ఇటువైపుకి వచ్చినప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంది. ఎస్పెషల్లీ శనగ చట్నీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఓవరాల్గా అంబాజీపేటకి దగ్గరలో ఉన్నటువంటి గంగలకుర్రు అనే ఊరిలో గుత్తుల సత్యనారాయణ గారి టిఫిన్ సెంటర్లో అదిరిపోయే మూకుడు రొట్టె కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.